హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శనివారం. టైం చూసుకున్నట్లయితే ఏడు గంటల పన్నెండు నిమిషాలు అయితే అవుతుందండి. ఏడు గంటల పన్నెండు నిమిషాలు అయినా కూడా ఇక్కడ వెలుగు చాలా అయితే ఉంది. మనకెళ్ళి వర్షాలు బాగుపడుతున్నాయంటే ఇక్కడ వర్షం వస్తుంది పోతుంది, ఒకటే ఒక్క అనమాట. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు ఆంధ్రప్రదేశ్కి అయితే పంపుతున్నాను. ఒక కారు చూసుకున్నట్లయితే కత్తిపూడికి అయితే పంపుతున్నాను, అక్కడ డెలివరీ ఉంటుంది. కొన్నది వచ్చేసి కాకినాడ వాసులు. అలాగే ఈ కారు విజయవాడ డెలివరీ ఉంది, కొన్నది వచ్చేసి జగ్గయ్యపేట వాసులండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే హోండా సిటీ వి వేరియంట్ రెండు వేల పన్నెండు కారు, ఎనభై రెండు వేలు తిరిగింది, సెకండ్ ఓనర్ కార్ అండి. అలాగే ఈ కారుకి కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కార్ని నేను కాకినాడకి చెందినటువంటి పిల్లి ప్రసాద్ గారికి రెండు లక్షల, ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, యూట్యూబ్లో వీడియోస్ అయితే పెట్టట్లేదండి, వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ పెడుతున్నాను. ఇక ఫొటోస్తోనే కార్లు అయితే సేల్ అయిపోతున్నాయి. మన మీద నమ్మకంతో మనీ పంపుతున్నారు. వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకొని మన దగ్గరికి బండి కొంటున్నారో అదే నమ్మకంతో నేను ఒకటికి పదిసార్లు మన మెకానిక్స్తో చెక్ చేయించేసి, అంటే నేను చెక్ చేసిన తర్వాతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడతానండి. మళ్ళీ ఒకసారి ఎంత second hand second hand car second hand car అండి. ఏదన్నా పవర్ విండో ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే బల్బ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కాకపోతే నేను వీడియోలో ఏంటంటే అన్నీ బాగున్నాయని చెప్తాను, ఎందుకంటే నాకు మెకానిక్ ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసి పంపుతారు కాబట్టి బాగున్నాయని చెప్తాను. నేను కాదు, ఎవరి కారు అమ్మినా సరే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక సెకండ్ హ్యాండ్ కారే, మైనర్గా చిన్న చితకా ఉంటాయి. కానీ మనం అమ్మే బండ్లకి ఏంటంటే అన్నీ ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ చెక్ చేసి పంపుతానండి. ఇది పిల్లి ప్రసాద్ గారికి కాకినాడ వాసులకైతే అమ్మటం జరిగింది. ఇది నేను గ్రూప్లో పెట్టాను, ఒక పది రోజుల క్రితం పెడతాం అయితే జరిగింది. పిల్లి మన పిల్లి ప్రసాద్ గారు చూసి మనకు అడ్వాన్స్ కొడతాం అయితే జరిగింది. గ్రూప్లో ఏమని పెట్టారంటే హైదరాబాద్ దాకా అన్ని కలుపుకొని రెండు అరవైకి డెలివరీ అని చెప్పాను. అన్నయ్యకి ఏంటంటే కాకినాడ కావాలన్నాడు. కాకినాడ అయితే కంటైనర్ ఉండదు, కత్తిపూడికి అయితే ఉంటుంది. ఈ కార్ని కత్తిపూడికి డెలివరీ ఇస్తున్నాను రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి అన్నీ కలుపుకొని. హోండా సిటీ వి వేరియంట్ ఎనభై రెండు వేలు తిరిగింది. మన డ్రైవరు రాకేష్, మీరు అన్ని వీడియోలో చూస్తారనమాట. రాకేష్కి అయితే ఈ కారు కీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. పేపర్స్ వచ్చేసి కొరియర్ చేయడం అయితే జరిగిద్దండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మోహన్ లాల్కి కీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఈ కారు చూసుకున్నట్లయితే నరేష్ గారు అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేట నరేష్ గారు అయితే కొనుక్కోవడం జరిగింది. కాకపోతే డెలివరీ వచ్చేసి విజయవాడలో అయితే ఉంటుంది. రెండు వేల పదిహేను కారు అండి, Mahindra X U V five hundred double six variant, లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కార్ని నేను లక్ష పదిహేను వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా silver colour car, non accident car. ఈ కారుకి ఒక ఐదారు చోట్ల టచ్అప్లు అయితే పడ్డాయండి. కాకపోతే కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టచ్అప్ ముఖ్యం కాదు, క్వాలిటీ అనేది ముఖ్యం. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి.
ఈ కార్ని నేను నరేష్ గారికి కేవలం అంటే కేవలం నాలుగు లక్షల నలభై వేల రూపాయలకి ఇప్పించడం అయితే జరిగింది. ఢిల్లీలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరండి. ఈ కారుకి ట్యాక్స్ ఒక లక్ష యాభై వేల దాకా ట్యాక్స్ అయితే వస్తుంది. ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ చేయించాను, దానికి డబ్బులు వచ్చేసి నరేష్ గారు ఇచ్చారు. ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ చేయించాను, ఈ కారు కూడా పిల్లి ప్రసాద్ గారు అయితే ఇవ్వటం జరిగింది. జనరల్ సర్వీసింగ్ డబ్బులు అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. జనరల్ చెకప్ డబ్బులు అనేది నేను మన మెకానిక్కి ఇచ్చేసి మొత్తం చెక్ చేపిస్తాను. జనరల్ చెకప్ ఏంటంటే ఏంటంటే పవర్ విండోస్ కానీ, లైట్స్ కానీ, అలాగే సస్పెన్షన్ ఎలా ఉంది ఇవన్నీ చెక్ చేస్తారు. ఒకవేళ ఇన్ కేస్ సస్పెన్షన్ వీక్ ఉన్నా కూడా అది చేపిచ్చి ఇచ్చే బాధ్యత నాదండి. వేరే వాళ్ళు ఏంటంటే ఢిల్లీలో కార్లు అమ్మితే ఎట్లుంటే అట్లా పంపిస్తారు బళ్ళు, మనం అట్లా పంపించే వాళ్ళం కాదు. నేను ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దగ్గరుండి చెక్ చేపించి ఒకవేళ సస్పెన్షన్ వీక్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి కారు ఓనర్స్తో మాట్లాడి అవి కూడా చేసి నీట్గా పంపిస్తాను. ఏంటంటే నా దగ్గర కారు కొంటే మీరు ఇక షెడ్ షెడ్ చుట్టూ తిరగకూడదు, ఒక గుడికి వెళ్ళి పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలన్నట్టుగా నాలుగు లక్షల నలభై వేల రూపాయలకి నరేష్ గారికి ఇప్పించాను. పిల్లి ప్రసాద్ గారికి రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి కత్తిపూడి డెలివరీ అనమాట. ఈ రెండు కార్లు ఇవాళ బయలుదేరుతున్నాయి. దాదాపుగా పది రోజుల వ్యవధిలో ఈ కారు రెండు కార్లు కూడా ఆంధ్రాలో అయితే ఉంటాయండి. ఒకసారి చూడొచ్చు. Mahindra X U V five hundred రూకో ఏక్ minute. Mahindra X U V five hundred W six variant, tyres ఒక సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను, నరేష్ అన్న చూసి ఈ కార్ని కావాలని తీసుకోవటం అయితే జరిగింది. చూడొచ్చండి. సీట్ కవర్స్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ మాత్రమే ఉన్నాయండి. అలాగే కారు ఓనర్తో మాట్లాడి నేను ఈ కారుకి స్క్రీన్ వేయించానండి. రిక్వెస్ట్ చేసిన నరేష్ అన్న, అన్న అదొక్కటి కొద్దిగా మాట్లాడన్నా అంటే కారు ఓనర్తో మాట్లాడి Android screen, H D reverse camera వేయించాను. జనరల్ సర్వీసింగ్ డబ్బులు అంటే engine oil, engine oil filter, air filter వచ్చేసి డబ్బులు వచ్చేసి నరేష్ అన్న ఇస్తాడు. అలాగే చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ కావాలంటే ఎల్ఈడి లైట్స్ వేయించాను. ఏ గాడి నికాలో एक मिनट बाहर आओ ना आप, लाइट डालो भैया, एक बार दिखाना इसको, भैया भी नहीं देखे नरेश भैया। गाड़ी స్టార్ట్ కరో ఫస్ట్. చూడొచ్చండి, ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ కూడా వస్తాయి ఈ కార్కి. లైట్స్ బంద్ కరో, బంద్ కరో, గాడి స్టార్ట్ కరో, అభి లైట్ దాలో, అప్పర్ డిప్పర్ దాలో, అప్పర్ డిప్పర్ కానీ అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సైడ్ ఇండికేటర్స్ కానీ అన్ని వర్కింగ్ ఉన్నాయి, అన్ని చెక్ చేసి పంపుతున్నాను. ఈ లైట్స్ అన్నయ్యే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, నరేష్ అన్నయ్య. గాడి నికలబాదు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హోండా సిటీ పిల్లి ప్రసాద్ గారికి అయితే అమ్మటం జరిగింది. Okay bye. Car అయితే బయలుదేరుతుందండి, చూడొచ్చు, వెళ్ళిపోతుంది. దాదాపు పది రోజుల వ్యవధిలో చూడండి ఎంత నీట్గా ఉందో. పది రోజుల వ్యవధిలో ఈ కారు మన విజయవాడలో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హోండా సిటీ పిల్లి ప్రసాద్ గారికి అయితే అమ్మటం జరిగింది. ఈ కారుకి అన్నయ్య చేతి నుంచి ఏదన్నా పెట్టుబడి పెట్టిందంటే అది వచ్చేసి ఓన్లీ ఇంజన్ ఆయిల్ చేంజింగ్ అండి. యాక్సరీస్ ఏమన్నా వేయించుకో అన్నా అంటే అన్న డబ్బులు కొద్దిగా తక్కువ ఉన్నాయిలేమన్నా డబ్బులు, బండి వద్దు ఇప్పుడైతే ఏం చేపియకు, బండి వచ్చిన తర్వాత నేను డబ్బులు ఉన్నప్పుడు చేయించుకుంటా అన్నాడు. సీట్ కవర్స్ కంపెనీతో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయి. ఈ క్రోమీ వేయించుకుంటే బాగుండే కానీ అన్నయ్య వద్దన్నాడు. స్క్రీన్ కూడా అయితే ఏం వద్దన్నాడు. సేఫ్టీ విషయంలో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి ఈ కారులో, టాప్ అండ్ వేరియంట్. టైర్స్ కూడా దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మన రాకేష్ ఈ కార్ని అయితే తీసుకెళ్తుండు. రాకేష్ లేకేజా.
కారు చూడొచ్చండి, రబ్బింగు పాలిషు మనోడు ఇతనే అనమాట. హలో అమన్, హాయ్ బోలో. దగ్గరుండి ప్రతి ఒక్క కారు కూడా బాయ్ దగ్గరుండి ప్రతి ఒక్క కారు కూడా మనోడు అమను రబ్బింగ్ పాలిష్ చేస్తాడనమాట. పాపం మన వాళ్ళని ఎన్ని మాటలు అంటానో నేను పనికాడ. అమన్ ఏక్ బార్ పకడోనా, పనికాడ ఎన్నో మాటలు అంటా అండి నేను, చాలా మాటలు అంటా, అరుస్తూ ఉంటాను అనమాట. వీళ్ళు పాపం నేను ఎక్కడో సౌత్ నుంచి వచ్చి వీళ్ళని తిట్టినా కూడా వీళ్ళు నా మాట పడతారు, అంటే నేను తిట్టినా కూడా పడతారు, మస్తు మంచోళ్ళు అనమాట. పనికాడ ఏదన్నా లోటుపాట్లు ఉన్నా కూడా ఇట్లా చేయాలి అట్లా చేయాలని తిడతా ఉంటాను. కాకపోతే చాలా కార్లు ఇస్తూ ఉంటాయి ఈ అమ్మనికి కానీ నానుకు కానీ, చాలామందికి కూడా చాలా కార్లు ఇస్తాను. ఈ అమ్మనికి కూడా మన ద్వారా మనకు మన ద్వారా కూడా చాలామంది సౌత్ నుంచి ఏదన్నా రబ్బింగ్ పాలిష్ కావాలన్నా టచ్అప్లు కూడా మనోడే చేస్తాడు అనమాట. నా కార్లకు ఏదన్నా ఒకటి రెండు టచ్అప్లు ఉన్నా కూడా అది కూడా నేను టచ్అప్లు చేసేది కూడా కస్టమర్తో మాట్లాడి దాని తర్వాతే చేపిస్తానండి. ఈయన ఉన్నాడే తోపు అనమాట. ఈ అమన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అమన్ నీ గురించి ఆప్నే లేలియే స్పెషల్ బోల్నా పడేగా. మనోడు పెయింటింగ్ వేస్తే ఇదిరా స్పెషల్లీ బోల్తాం. మనోడు పెయింటింగ్ వేసింది అనుకోండి అసలుకి షోరూమ్ వాళ్ళు కూడా పనికిరారు, అంత నీట్గా పెయింట్ అయితే వేస్తాడు. రబ్బింగ్ పాలిష్ చేస్తే ఇక అది షోరూమ్ బండి ఉన్నట్టే ఉంటుంది, అంత మంచి వర్కర్ అనమాట. ఇతన్ని నేను తెలంగాణ తీసుకొచ్చి మా ఖమ్మంలో ఏది మన ఖమ్మంలో పెయింటింగ్ వర్క్ పెట్టిద్దాం అనుకుంటున్నా. అంత నీట్గా చేస్తారు, అంత పద్ధతిగా ఉంటుంది వర్క్. మన దగ్గర వేలకు వేలు తీసుకొని కూడా పెయింటింగ్ చేస్తే ఫెండర్కి కానీ డోర్కి కానీ పెయింటింగ్ అనేది ఏంది షేపులు అర్థమవుతూ ఉంటాయి, అదే పెయింటింగ్ పడ్డది పడని కూడా అర్థమైంది. మనోడు పెయింట్ అయితే మీ వల్ల కాదు, తలకిందలు తపస్సు చేసినా కూడా పెయింట్ ఎక్కడ పడ్డది అనేది తెలియదు. పెయింట్ అనేది కామన్ అండి, ప్రతి ఒక్క కారుకు కూడా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఒక ఆరు నెలలు ఒక నాలుగు నెలలు తిరిగితే పెయింటింగ్ అనేది పడుతూనే ఉంటాయి. అంటే గీతలు పడతాయి. దానివల్ల ఏంటంటే కొంతమంది పెయింటింగ్ వేయించుకుంటారు, కొంతమంది ఏంటంటే గీతలు జెన్యూన్ కట్టించుకుంటారు అనమాట. మనోడు నెంబర్ వన్ వర్కరు. నాకు ప్రతి ఒక్కడు కూడా మనోడితో చేయించుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చి జనరల్ ఇక్కడికి వచ్చి రబ్బింగ్ పాలిష్ అయిన తర్వాతే నేను అంటా కదా వీడియోలో రబ్బింగ్ పాలిష్ చేసి రబ్బింగ్ పాలిష్ చేసి దానికి మూలకర్త మన అమన్ అనమాట. రబ్బింగ్ పాలిష్ ఇతను చేసిన తర్వాతే నేను కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్ది. ఏంటంటే మీరు కూడా కారు తీసుకున్న తర్వాత రేపు రోజున ఎవరన్నా చూసుకున్నా కూడా ఏంది మనిషి నువ్వు లేకపోయినా కూడా ఇంత మంచి కారు పంపించిందనే నాకు ఒక మంచి పేరు రావాలన్నట్టుగా తాపత్రయపడతా ఉన్నాను. భగవంతుడి దయ వల్ల కార్లు ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ అక్కడి నుంచి ఒక పది కార్లకి ఆర్డర్ అయితే వస్తున్నాయి, చాలా ఇది. కానీ నేనే ఇయ్యలేకపోతున్నాను, అన్ని కార్లు అమ్మాలన్నా నా వల్ల కావట్లేదండి. నాకు టైం కుదిరిన దాంట్లోనే నేను కార్లు అమ్ముతా ఉన్నాను. ఓకే అండి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా రేపు ఇంకా రెండు మూడు కార్లు డెలివరీ అయితే ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు ఇంకా ఉందన్నమాట, డెలివరీ ఉన్నాయి. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.